Hi guys, welcome back to my channel. It's మీ Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి భోగి అయిపోయిన తర్వాత పక్క రోజు అనమాట. పక్క రోజు మామూలుగా అందరూ కూడా పొంగల్ పెట్టుకుంటూ ఉంటారు, సంక్రాంతి కదా. సో అందుకని చెప్పేసి మన నెక్స్ట్ డే అనేది స్టార్ట్ అయిందనమాట. మామూలుగా అయితే ఇది నేను ఈవినింగ్ చేసుకున్నాను. ఎందుకు అని అంటే మార్నింగ్ అంతా, I mean నిన్న మార్నింగ్ అంతా కూడాను భోగి రోజు మా వాడు అక్కడికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ చలిలో తెగ తిప్పించాడు అనమాట. బయట ఆ పార్క్ చుట్టూరు మీరు చూసే ఉన్నారు నా వీడియోస్ చూస్తున్నట్లయితే. సో ఆడ నుంచి వచ్చిన తర్వాత ఫుల్ టైర్డ్ అయిపోయాం అనమాట. మార్నింగ్ చేసుకునే దానికి కుదరలేదు, అందుకని చెప్పేసి ఈవినింగ్ చేసుకుంటున్నాను. సో ముందుగా అయితే నేను దేవుడి దగ్గర అంతా కూడా శుభ్రం చేసేసుకొని, దాని తర్వాత దేవుడి సామాన్ కడిగేసుకొని, సో పొంగలి అలాగే పులిహారకు కూడా నేను రెడీ చేసుకున్నాను అనమాట. నేను మామూలుగా అయితే పొంగల్ అందరూ విడిగా చేసుకుంటారు, బట్ నేను ఏంటంటే కుక్కర్లో పెడతాను, నాకు చాలా త్వరగా అయిపోతుంది అనమాట. సో నేను ఇదే ప్రాసెస్ కంటిన్యూ అనమాట నాకు. సో ఇంకొచ్చేసి దేవుడి సామాన్ కడిగేసుకొని వాటికి పసుపు పూసి కుంకుమ పెట్టుకుంటున్నాను అనమాట, పూజించుకుంటున్నాను. సో ఈ పూజ అయిన తర్వాత మూవీకి వెళ్ళాలి అనే ఇదనమాట. సో 7:30కి మూవీ ఉంది, ఇప్పుడు వచ్చేసి 6 అనమాట టైమ్. సో ఇది ఉంది కదా హనుమాన్ మూవీ, సో దానికి వెళ్దాము అని చెప్పేసి లక్ష్మీ వాళ్ళు వెళ్తున్నారు అని అంటే సడన్గా అనుకున్నాము వెళ్దాము అని చెప్పేసి. మా వాడైతే ఫస్ట్ మూవీకి వెళ్ళినప్పుడు ఉండలేదన్నమాట. అందుకని చెప్పేసి ఉంటాడా లేదా ఉంటాడా లేదా అనే ఇదిలో మేము అంత పట్టించుకోలేదు. ఇది వచ్చేసి మా సెకండ్ మూవీ అనమాట ఇక్కడకు వచ్చిన తర్వాత. ఫస్ట్ నేను ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు ఆ రీసెంట్ టైమ్స్లోనే పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ సంక్రాంతి వీడియో అయిపోయిన తర్వాత, ఈ వీడియో అయిపోయిన తర్వాత నా నెక్స్ట్ బ్యాక్ వీడియోస్ అన్నీ కూడా మళ్ళీ కంటిన్యూ చేస్తాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను పూజ చేసుకొని అక్కడికి వెళ్ళాలన్నమాట మేము. సో మాకు అక్కడ Gunnu ఎంత రచ్చ చేశాడు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. సో మమ్మల్ని అసలు మూవీ చూడనిచ్చాడా లేదు.
ఓకే, కబడ్డీ కబడ్డీ అయిపోయింది. ఇప్పుడు ఏం ఆడదామంటే డాడీ ముందు.
సో మా వాడిని అయితే రెడీ చేయడానికి బావ అయితే వెనక కుస్తీలు పడుతున్నాడు అనమాట, చూసారు కదా. సో ఇది వచ్చేసి హారతి కర్పూరం బిళ్ళలు, మనలాగా ఉండవు అనమాట. అసలు అవి వెలుగుతున్నాయా లేదా అనేది వెలిగేంత వరకు ఇంతవరకు కూడా అర్థం కాదనమాట, అట్లా ఉంటాయి. బట్ వెలుగుతాయి అన్నమాట, తొందరగానే అంటుకుంటాయి. కానీ తెలియదు అనమాట. ఒక టైప్ బ్లూ కలర్లో వచ్చేసింది కింద మంట అంతా కూడాను. మా వాడు వచ్చేసి మంచిగా దండం పెట్టేసుకున్నాడు అనమాట, టవల్ కట్టేసుకొని వచ్చి.
నాన్న పట్టుకో మళ్ళీ స్వామికి. సో ఇదనమాట నా పూజ అయితే. సో మార్నింగ్ చేసుకోలేకపోయినా ఈవినింగ్ అయినా ఓకే మంచిగానే చేసుకున్నాను. ఇక్కడ ఒకటేనండి అసలు ఫ్లవర్స్ దొరకవు. నిన్న చూసారు కదా ఫ్లవర్స్ కోసం కాలేజ్కి వెళ్ళి ఆ చలిలో అయితే అసలు ఫ్రీజ్ అయిపోయాయి అనమాట చేతులు. మనం మన ఆయుధాలు అవన్నీ రెడీ చేసుకొని వెళ్ళాలన్నమాట ఈ చలిలో వెళ్ళాలంటే. సో అందుకని చెప్పేసి ఇవి ఇండియన్ స్టోర్లో తీసుకున్నాను అనమాట. అక్కడ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా ప్లాస్టిక్వి, అవి ఇండియన్ స్టోర్లో తీసుకొని ఉన్నాను. సో అవే పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ అయితే మేము స్టార్ట్ అయిపోయాము మూవీకి. బావ అయితే ముందు కార్లో చైర్ పెట్టడానికి వెళ్ళారనమాట. మా వాడు వెతుక్కుంటున్నాడు వాళ్ళ డాడా ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి. దగ్గరికి వెళ్ళేదాకా కూడా తను అక్కడ ఉన్నాడు అని తెలియలేదు, అందుకనే అట్లాగా వెళ్తున్నాడు అనమాట. ఇంకా గబగబా ఎక్కేసి వాడి చైర్లో వాడు కూర్చుంటున్నాడు. సో అందరైతే స్టార్ట్ అయిపోయారనమాట. సో వాళ్ళు ఇంకా మేమే లాస్ట్. బట్ ఒక 5 మినిట్స్ మూవీ అయితే మిస్ అయ్యి ఉంటాము లాస్ట్లో. ఇంకా మేమైతే పూజ చేసుకొని, అంటే పిల్లలు ఉన్నారు అని అంటే కష్టమే కదా. సో ముందు నుంచి ప్లాన్ ఉన్నట్లయితే మాకు ఇంత హడావుడి ఉండేది కాదు. బట్ అప్పటికప్పుడు అనుకున్నాము ఏదైతే ఏంది గున్నుని చూసుకుందాము అన్నట్లు వచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత సెకండ్ మూవీ అనమాట. అంటే ఫస్ట్ది ఆల్రెడీ వెళ్ళున్నాము, ఇప్పటి వరకు నేను ఆ వీడియో అనేది అప్లోడ్ చేయలేదన్నమాట. ఇది సంక్రాంతి వీడియోస్ కదా. సో అంటే ఇవి కొంచెం ముందు పెట్టేద్దాం, దాని తర్వాత మళ్ళీ బ్యాక్ వీడియోస్ పెడతానన్నమాట. అందుకని చెప్పేసి ఈ వీడియోస్ ముందు పెడుతున్నాను. అండ్ ఈ వీడియో అయిపోయిన తర్వాత అయితే మాత్రం నెక్స్ట్ కంటిన్యూ మన పాత వీడియోలు వచ్చేస్తాయి. సో కార్ సీట్లో అయితే ఎంత గుడ్ బాయ్ లాగా కూర్చున్నాడో చూడండి. అస్సలు కదలకుండా మెదలకుండా మాట్లాడకుండా చక్కగా బయట చూసుకుంటా కూర్చున్నాడు అనమాట. సో ఇంకా మనం అయితే వచ్చేసాము మూవీ దగ్గరికి. సో బావ వచ్చేసి కార్ పార్క్ చేస్తారనమాట ఈ పైన ఇప్పుడు. సో గున్ను అయితే ఆల్రెడీ ఒక మూవీ చూసేసి ఉన్నాడు కాబట్టి అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది తనకు తెలుసు అనమాట. అందుకనే మూవీ అని అంటే అస్సలు నేను రాను, నేను డీమార్ట్కి వెళ్తా అని అంటున్నాడు అనమాట. నన్ను అక్కడ షాపింగ్కి తీసుకొని వెళ్ళకుండా ఇక్కడికి తీసుకొని వచ్చారు, నేను మూవీ అని చెప్పాను అనమాట. సో నేను షాపింగ్కి వస్తాను, మూవీకి రాను, మూవీకి రాను అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ స్టార్టింగ్ కార్ దిగగానే ఇలా ఉండటంతో నన్ను షాపింగ్కి తీసుకొని వచ్చావు అని వాళ్ళ డాడాని హగ్ చేసుకున్నాడు అనమాట. తీరా చూస్తే పాపం మళ్ళీ మూవీకి అయ్యింది. సో ఇంకా మేమైతే గబగబా స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా లోపలికి వెళ్ళాలి, టికెట్స్ కూడా తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ గేమ్స్ అవి ఉంటే దాంతో ఆడుతూ ఉన్నాడు అనమాట. సో ఇక్కడికి వచ్చి కూర్చున్న చాలాసేపటికి మాకు నేమ్ అనేది పడింది అనమాట. హనుమాన్ అనేది మూవీ నేమ్ అనేది పడింది అనమాట. సో అప్పుడు తీసుకున్నదన్నమాట ఈ వీడియో.
సో మూవీ అంతా అయితే ఒక 3 టైమ్స్ తిప్పించుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వెళ్ళి తెచ్చుకుని కూర్చొని మళ్ళీ అవి తినిన తర్వాత మళ్ళీ వెళ్ళి తెచ్చుకొని అలా చేశాడనమాట. లాస్ట్లో కొంచెం సినిమా మాత్రం ఇద్దో ఈ విధంగా అయితే చూశాడనమాట వాళ్ళ డాడీతో. అలాగే సాంగ్స్ వచ్చినప్పుడు కూడా మంచిగా చూస్తూ ఉన్నాడు మూవీని. అలాగే లాస్ట్లో అనమాట, ఇది మూవీ లాస్ట్లో అనమాట, మంచిగా చూస్తున్నాడు మూవీ. చూడండి ఎలా చూస్తున్నాడు, పెద్దోళ్ళు చూస్తున్నాడు చూస్తున్నాడు. బట్ మూవీ మొత్తం అలాగే చూస్తే బాగుంటుంది. బట్ అట్లా ఎప్పుడు కూర్చొని ఉంటామో తెలియదు. బావ అయితే తిరుగుతూనే ఉన్నారనమాట, లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతూనే ఉన్నారు. ఒకసారి ఏమో చాక్లెట్ తెచ్చుకున్నాడు, ఇంకోసారి ఏమో కూల్ డ్రింక్ తెచ్చుకున్నాడు, ఇంకోసారి ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాడు, జెల్లీస్ తెచ్చుకున్నాడు. అలా ఒక్కటొక్కటి తెచ్చుకుంటూ ఉన్నాడు అనమాట. సో ఆ రోజు ఏంటంటే సడన్గా అసలు అందరం అనుకోకుండా వచ్చామన్నమాట. చాలామంది వచ్చారు, వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ అనమాట. సో అందరూ కూడా ఒకే మూవీకి తెలియకుండా వచ్చేసారు. మామూలుగా అయితే అసలు మూవీ థియేటర్ అంటే మన సైడ్ ఎట్లా ఉంటుంది, ఫుల్ గల్బా గల్బా జనాలు అట్లా ఉంటారనమాట. బట్ ఇక్కడ ఏంటంటే మొత్తం మూవీ థియేటర్లో ఒక మేము వెళ్ళిన ఫస్ట్ మూవీకి అయితే మేము నలుగురము, అలాగే ఇంకో ఇద్దరు ఉంటారు అంతే. కానీ మూవీ ఆన్ అవుతుంది అనమాట. సో అలా ఉంటుంది ఇక్కడ, ఎవరు వచ్చినా రాకపోయినా మూవీ అయితే ప్లే అవుతూనే ఉంటుంది. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఏం బొమ్మలు రెడీ చేసుకుని ఉంచుకో. చెప్పు. ఏం బొమ్మలు ఉన్నాయి నీ దగ్గర?
లాస్ట్లో భలే చూసాడు కదా వీడు, నోరు తెరుచుకుని చూసాడు.
అన్ని బొమ్మలు ఉన్నాయా?
చేసుకోవాలా?
కాదు, మూవీ చూసావా?
తాగుతున్నా.
ఎన్నిసార్లు తిప్పావయ్యా ఈరోజు?
ఎన్నిసార్లు తిప్పాను.
ఎన్నిసార్లు తిప్పేవాళ్ళు?
ఇక్కడైతే అడుగు అడుగుకి సిగ్నల్స్ పడుతూనే ఉంటాయన్నమాట. మనకి ఆగుతూ ఆగుతూనే వెళ్ళాలి. అలాగే ఎవరైనా దారిలో అడ్డం వచ్చినా సరే మనం ఆగిపోవాలన్నమాట. వాళ్ళు వెళ్తారులే సైడ్ నుంచి మనం వెళ్ళొచ్చులే అని కూడా ఉండదు. ఇంకా అయితే మేము మూవీ నుంచి వచ్చింది ఇప్పుడే అనమాట ఇంటికి. సో మూవీకి వెళ్ళేప్పుడే అనుకున్నాము, ఆల్రెడీ ఒక మూవీకి వెళ్ళి ఉన్నాము. అప్పుడైతే అసలు బావని చూడనివ్వలేదన్నమాట. అసలు బయటికి బయటికి అని చెప్పి ఏడుస్తా లేచాడు. ఇంకా బయటే తిరగాల్సి వచ్చింది బావ. ఇంకొకసారి మూవీ అంటే నేను రాను అని చెప్పాను అనమాట. నువ్వు అట్లాగా వెళ్ళే పని అయితే ఇంకా ఇద్దరం చూడనప్పుడు ఎందుకు అన్నాను అనమాట. అట్లా మూవీకి వెళ్ళామన్నమాట. హనుమాన్ అంటే కొంచెం చూస్తాడేమో, ఇష్టం కదా హనుమాన్ అంటే అని చెప్పేసి. బట్ అక్కడ కూడా అంటే ఫస్ట్ అంత చేయలేదు కానీ కొంచెం అయితే తిప్పించాడు అనమాట. ఒక 3 టైమ్స్ తిప్పించాడు. 3 టైమ్స్లో ఒకసారి వెళ్ళి జెల్లీస్ తెచ్చుకున్నాడు, ఇంకోసారి వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాడు, ఇంకోసారి వెళ్ళి కూల్ డ్రింక్ తెచ్చుకున్నాడు అనమాట.
సో అలా జరిగింది మా మూవీ. సో ఈరోజు వచ్చేసి కనుమ అనమాట. మనకి భోగి ఎలాగా సెలబ్రేట్ చేసుకున్నాము, అలాగే కనుమ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో చూస్తారు. అలాగే భోగి అనేది నేను ప్రీవియస్ వీడియోలో పెట్టేసున్నాను అనమాట, మేము టెంపుల్కి వెళ్ళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది. సో ఇప్పుడు కనుమ కదా, కనుమ అంటే అందరూ కూడా నాన్ వెజ్ చేసుకుంటారు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా గారెలు, చికెన్, మటన్, లేదంటే దోశ చికెన్ ఇట్లాగా చేసుకుంటారు అనమాట. సో నేను ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేసేసాను, డైరెక్ట్ లంచ్ అనమాట. సో లంచ్లోకి నేను ఏమేమి ప్రిపేర్ చేశానో చూపిస్తాను మీకు. సో నేను వచ్చేసి లంచ్లోకి చికెన్ కర్రీ అనమాట ఇది. సో ఇది చికెన్ కర్రీ, దీనికి వచ్చేసి నేను కాంబినేషన్ దోశలు అయితే చేశాను అనమాట. సో చికెన్ కర్రీ కాంబినేషన్ దోశలు చేసి పెట్టాను. సో ఇది వచ్చేసి మా లంచ్ అనమాట. అలాగే నేను ఇప్పుడు సాంబార్ చేస్తాను. ఇప్పుడైతే సాంబార్ చేస్తాను అనమాట. ఆ సాంబారు ప్లస్ నేను ఆల్రెడీ కూడా చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టాను అనమాట, ఈవినింగ్కి ఫ్రై చేద్దామని చెప్పేసి. సో ఈ మ్యాగ్నేట్ చేసిన ఈ చికెన్ వచ్చేసి సాంబార్లోకి అనమాట ఫ్రై చేసేస్తాను. సో ఇదన్నమాట మా ఈ డిన్నర్. సో నేను ఈవినింగ్ కూడా ఇవి ఫ్రై చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎలాగ ఫ్రై చేశాను ఏంటి అనేది. సో మా లంచ్ అయితే మాత్రం దోశలు చికెన్ అనమాట. చాలా మందికి ఇష్టం కదా ఈ కాంబినేషన్ అంటే. కొంతమంది దోశ చికెన్ ఇష్టపడతారు, కొంతమంది వచ్చేసి చికెన్ కర్రీ అలాగే దోశ ఇష్టపడతారు అనమాట. నాకైతే చికెన్ కర్రీ దోశ ఇష్టం. సో మా అమ్మమ్మ చేసి పెట్టేదన్నమాట మా చిన్నప్పుడు దోశ చికెన్. అలాగా నాకు కూడా తినాలనిపించింది. అలాగే దోశ పిండి కూడా ఉందన్నమాట. అందుకని ఇంకా లేట్ ఎందుకని చికెన్ కర్రీ దోశ అయితే చేశాను అనమాట. ఈవినింగ్ నేను ఏం చేస్తాను అనేది మీకైతే చూపిస్తాను. ఈవినింగ్ నేను ఏం చేస్తాను, ఫ్రై ఎట్లా చేస్తాను ఏంటనేది. ఫ్రై నాకు అంత పెద్ద రాదనమాట, కర్రీ అయితే చేయగలను కానీ ఫ్రై ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు కదా, సో చికెన్ ఉడకదేమో లోపల అనే ఇది ఉంటుంది నాకు. అందుకని ఇప్పుడే మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను. ఈవినింగ్కి బాగా కారం ఉప్పు అవన్నీ కూడా బాగా మసాలా అన్నీ పడతాయని చెప్పేసి సో దీంట్లో అయితే నేను మ్యాగ్నేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. సో చూద్దాం, ఫ్రై మంచిగా రావాలనుకుంటున్నాను. సో సాంబార్లో చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది అనమాట. సో చూద్దాం నెక్స్ట్ కూడా. సో ఇంకా మా లంచ్ టైం అయితే అయిపోయిందనమాట. చికెన్ కర్రీ విత్ దోశ తిన్నాము, చాలా బాగుందన్నమాట. రెండు కూడా కాంబినేషన్ బాగా కూడా బాగా నచ్చింది. సో మా వాడు కూడా ఇదే తిన్నాడు అనమాట. సో మంచిగా. సో ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ 7 అయ్యింది. సో ఇంకా డిన్నర్ టైం కాబట్టి ఇంకైతే నేను ఇవి ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ రసం సాంబార్ పెట్టేసి ఉన్నాను. సో దాంట్లోకి చికెన్ ఫ్రై అనమాట. ఇక్కడ నేనైతే ఎక్కువ ఆయిల్ పోసి నేను డీప్ ఫ్రై చేయలేదు, ఇదే కొంచెం ఎక్కువగా ఆయిల్ పోసి డీప్ ఫ్రై చేయడం అయితే మాత్రం ఇదేమన్నమాట. సో ఎలా వస్తుందో తెలియదు, ఇదే ఈ టూనే వేయడం ఫస్ట్. సో దీని తర్వాత ఎలా వస్తుందో చూద్దాం. సో సాంబార్ రెడీగా అయిపోయింది. ఇంకా మేమైతే డిన్నర్ చేయబోతున్నాం అనమాట. ఇంతకీ చికెన్ ఫ్రై ఎలా వచ్చింది ఏంటో చూసేద్దాం. సో ఇదే అనమాట మన చికెన్ ఫ్రై. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. నేను ఇప్పటి వరకు కూడా ట్రై చేయలేదు. సో ఇదనమాట మా ఈరోజు డిన్నర్. ఈ వీడియో మీకు అందరికీ కూడా మంచిగా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much.